సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
భారత చైతన్య యువజన పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ పుంగనూరులో ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. వేలాది మంది నేతలు, కార్యకర్తలు, అభిమానులతో పుంగనూరులో భారీ ర్యాలీ నిర్వహించారు. చిత్తూరు జిల్లాలో మదనపల్లి, పలమనేరు తదితర నియోజకవర్గాలు అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతున్న పుంగనూరు నియోజకవర్గం మాత్రం దశాబ్దాల కాలంగా అభివృద్ధిలో వెనుకబడిపోయిందన్నారు. పెద్దిరెడ్డి తన అధికారాన్ని ఉపయోగించి నియోజకవర్గంలోని ప్రజానికానికి ఏ ఒక్క మంచి పనైనా చేశారా అని ప్రశ్నించారు. అరాచకాలు, దౌర్జన్యాలు చేస్తూ నియోజకవర్గంలో ఏ ఒక్క మంచి కార్యక్రమం చేపట్టని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఈ ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పాలని రామచంద్ర యాదవ్ కోరారు. తనకు ఒక్క అవకాశం ఇస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. నియోజకవర్గంలోని ప్రతి పేద రైతుకు ఒక ఆవు అందించడంతో పాటు ప్రతి మండలంలోనూ ఒక డైరీ ఏర్పాటు ద్వారా పాడి రైతులకు పూర్తి సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు. మామిడి, చింతపండు, టమాటా పరిశ్రమల ఏర్పాటు ద్వారా రైతులకు మార్కెట్ గిట్టుబాటు ధర కల్పించి అనుబంధ పరిశ్రమల ద్వారా వేలాదిగా యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పారు. నియోజకవర్గంలో మెడికల్ కళాశాల, పుంగనూరులో మహిళా ఉర్దూ డిగ్రీ కళాశాల ఏర్పాటునకు కృషి చేస్తానని చెప్పారు. నియోజకవర్గంలో పేదలకు అత్యుత్తమ విద్య కోసం ట్రిపుల్ IT ఏర్పాటు చేయిస్తానని హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రత్యేక పారిశ్రామిక వాడ ఏర్పాటునకు కృషి చేస్తానని చెప్పారు. నియోజకవర్గంలోని ప్రతి గృహిణి ప్రతి నెల కనీసం 15,000 ఆదాయం పొందేలా, స్వయం ఉపాధి సాధించేలా శిక్షణ, ప్రోత్సాహం అందిస్తామని హామీ ఇచ్చారు. పేదలకు ఉత్తమ వైద్యం లక్ష్యంగా 500 పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఏర్పాటునకు కృషి చేస్తానని తెలిపారు. పులిచెర్ల నుంచి పుంగనూరు మీదుగా రైల్వే లైన్ ఏర్పాటునకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అయ్యప్ప భక్తులకు ప్రతి ఏటా పుంగనూరు నుంచి శబరిమల వెళ్లేందుకు ఉచిత బస్సులు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. మక్కా వెళ్లే ముస్లిం సోదరులకు ఏటా ప్రయాణ ఖర్చుల సాయం అందిస్తానని తెలిపారు. హంద్రీనీవా ప్రాజెక్టు పూర్తి చేయడానికి కృషి చేస్తానని రామచంద్ర యాదవ్ హామీ ఇచ్చారు. ఊరేగింపుగా ఆర్ఓ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ పత్రాలను సమర్పించారు రామచంద్ర యాదవ్. నామినేషన్ కార్యక్రమానికి భారీ సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నుండే కాక ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలోని నేతలు, కార్యకర్తలు పుంగనూరుకు తరలివచ్చారు. రామచంద్ర యాదవ్ ను భారీ గజమాలతో సత్కరించారు. రామచంద్ర యాదవ్ గెలుపు ఖాయమని నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.